వార్తలకు తిరిగి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి పాల్గొని రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా చిన్నారెడ్డి మాట్లాడుతూ జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, రైతులకు ఉచిత విద్యుత్ వంటి పథకాలతో వైఎస్ఆర్ ప్రజల హృదయాల్లో నిలిచిపోయారన్నారు. వైఎస్ఆర్ పథకాల స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో చదువుకొని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లలో పేర్లు నమోదు చేసుకున్న యువకులు దాదాపు 30 లక్షల మంది ఉన్నారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే భర్తీ కానటువంటి ఖాళీలు ఒక 2 లక్షల ఉద్యోగాల్ని సాధ్యమైన తొందరగా భర్తీ చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది, వాగ్దానం చేయడం జరిగింది. మొన్న మొన్ననే గ్రూప్ 1 ప్రిలిమ్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ కూడా నిన్న ప్రకటించడం జరిగినది. డిఎస్సి కూడా వారు ప్రకటించడం జరిగినది, టెట్ కూడా ప్రకటించడం జరిగినది. తొందరలోనే ఎగ్జామ్స్ కూడా జరగబోతూ ఉన్నాయి. కానీ ఈ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినా ఇంకా ఒక 28 లక్షల మంది రాష్ట్రంలో నిరుద్యోగులుగా మిగిలిపోతారు అనేటువంటి ఉద్దేశంతో దీనికి పరిష్కారం స్కిల్ డెవలప్మెంట్ ఒకటే అనేటువంటి ఉద్దేశంతో వారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెరిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టాటా.